విచారణల పేరిట ప్రజాధనాన్ని వృధా చేయడం మాని వెంటనే లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధం కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సవాల్ విసిరారు. ఫార్ములా-ఈ కేసులో విచారణకు హాజరు కావాలన్న ఏసీబీ నోటీసులపై ఎక్స్ వేదికగా స్పందించారు. రేసు నిర్వహణ కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం బ్యాంకు ద్వారా పంపిన నలభై నాలుగు కోట్ల రూపాయలు ఇప్పటికీ ఫార్ములా-ఈ సంస్థ ఖాతాలోనే ఉన్నాయని గుర్తు చేశారు. వాటిని వెనక్కి రప్పించడం మాని మరోసారి ఏసీబీ నోటీసులు పంపారని ఆక్షేపించారు. చట్టాలను గౌరవించే పౌరుడిగా తప్పకుండా ఏసీబీ విచారణకు హాజరవుతారని, అన్ని విధాలుగా సహకరిస్తారని తెలిపారు. పదేళ్ల క్రితం ఓటుకు నోటు అంశంలో రేవంత్ రెడ్డిపై కేసు కూడా ఏసీబీ పరిధిలో పెండింగ్లో ఉందని, ఇద్దరిపై ఏసీబీ కేసులు ఉన్నందున న్యాయమూర్తి సమక్షంలో లైవ్లో లై డిటెక్టర్ పరీక్ష ఎదుర్కొనే ధైర్యం ముఖ్యమంత్రికి ఉందా అని సవాల్ విసిరారు. ఫార్ములా ఈ కార్ల రేసింగ్ వ్యవహారంలో కేటీఆర్కు మరోమారు నోటీసులు ఇవ్వడం రాజకీయ కక్ష సాధింపేనని హరీష్ రావు ఆక్షేపించారు. వైఫల్యాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు రేవంత్ రెడ్డి దర్యాప్తు సంస్థలను యథేచ్ఛగా దుర్వినియోగం చేస్తున్నారనడానికి నోటీసులే నిదర్శనమని ఆరోపించారు.